World wise consumer rights and protection ఆధ్వర్యంలో నేషనల్ వైస్ చైర్మన్ మరియు అడ్వైజర్ డాక్టర్ అనితారెడ్డి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ట్రస్ట్ సహకారంతో హన్మకొండలోని వివిధ స్వచ్ఛందలు, నవ్యశ్రీ మనోవికాస కేంద్రం, స్వధార్ మహిళా ఆశ్రయం, అర్బన్ డిప్రైవ్డ్ రెసిడెన్షియల్ పాఠశాల పిల్లలకు, మహిళలకు, సిబ్బందికి ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. డాక్టర్ కంటెం లక్ష్మీనారాయణ వైద్య పరీక్షలు చేసి తగిన సూచనలు చేసి మందులను అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పిల్లలు శరీర పరిసరాల పరిశుభ్రత పాటించాలని, ఆహారంలో ఆకుకూరలు, పప్పు దినుసులు, గుడ్లు తీసుకోవాలని, తగిన వెలుతురులో చదువుకోవాలని, వైద్యుల సలహాలు లేకుండా ఎటువంటి మందులు వేసుకోవద్దని అన్నారు. డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా అందిస్తున్న ఉచిత వైద్య శిబిరాలను వినియోగించుకోవాలని, పిల్లలకు ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా అశ్రద్ధ చేయకుండా వైద్యుల దగ్గరకు తీసుకుని వెళ్లాలని అన్నారు. వేసవి మొదలైన కారణంగా పిల్లలు ఎక్కువ నీళ్లు త్రాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కంటెం లక్ష్మీనారాయణ, డాక్టర్ అనితారెడ్డి, సంస్థ నిర్వాహకులు శ్రీకాంత్, దీప, శైలజ, కెమిస్ట్ రవి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.